హలో తెనాలి మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు గొప్ప శుభార్త తీసుకొచ్చాం. మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాప్ వారు ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ ఫార్మా మెడిసిన్స్ అయితే అందిస్తున్నారు. వీరి వద్ద లేని మందులు ఆర్డర్ పై తెప్పించి సకాలంలో కూడా డెలివరీ కూడా ఇస్తున్నారనమాట. పూర్తిగా ఉచితంగా తెనాలి ప్రజలకైతే అందిస్తున్నారు. టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం 7:30 నుంచి రాత్రి 11:30 వరకు ఎల్లవేళలా మందుల డెలివరీ అయితే ఇవ్వబడుతుంది.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali ప్రజల చిరకాల వాంఛ తెనాలి విజయవాడ రహదారి. గత 15 ఏళ్ల కిందట ప్రారంభమైన ఈ రోడ్డు ఇంకా పూర్తి కాకపోవడంతో తెనాలి ప్రజలు తీవ్రమైన కోపంతో ఊగిపోతున్నారు. ఎంత కోపంగా ఉన్నారంటే ఈ రోడ్డు పూర్తి చేయలేని తమ నియోజకవర్గ ఎమ్మెల్యేనే మార్చేశారు.
మనోహర్ గారి టైంలో పెదరావూరు నుంచి నందివెలుగు వరకు డబల్ రోడ్డు పెడితే ఇప్పుడు ముగ్గురు కృష్ణులు అయ్యారు. మొదటి కృష్ణుడు మనోహరు, రెండో కృష్ణుడు alapatirajendraprasad, మూడో కృష్ణుడు నేను. ఏంట్రా అసలు ఈ రోడ్డు ఎందుకు అవ్వదు అనుకుంటే వాళ్ళు చేసిన తప్పిదాలు. 1800 కోట్ల సంక్షేమం వేసినాడికి 20 కోట్ల రూపాయల రోడ్డు లెక్క లెక్క. ఆటో నగర్ దగ్గర నుంచి విఎస్ఆర్ కాలేజీ రోడ్డు వేయడానికి నేను ఎమ్మెల్యే అయ్యానంటే వాడు నవ్వుతాడు. దానికోసం నేను ఎమ్మెల్యే కావాలంటే వాడు నవ్వుతాడు. It's small thing, small, ఇంత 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 దానికి ఎమ్మెల్యే అయ్యేది. కట్యారం దగ్గర నుంచి విఎస్ఆర్ కాలేజీ రోడ్డు వేయడానికి ఎమ్మెల్యే కావాలా? అది ఇంత పని, ఇంత 1800 కోట్లని 2800 కోట్ల సంక్షేమం ఇవ్వాలంటే ఎమ్మెల్యే కావాలి. 200 కోట్లని 1800 కోట్ల సంక్షేమం తీసుకురావటానికంటే ఎమ్మెల్యే కావాలి. అది అన్నావుల శివకుమార్ చేశాడు, చేసి చూపించాడు.
ఇలాంటి తరుణంలో ఈ రోడ్డుకు ఈ ప్రభుత్వంలోనైనా మోక్షం కలుగుతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న తెనాలి ప్రజలకు నేనున్నాను అంటూ అభయం ఇచ్చారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. గత 15 ఏళ్ల కిందట ఎవరైతే ఈ రోడ్డును 4 లైన్ల రహదారిగా ప్రారంభించారో ఆయనే ఈ రోడ్డు పూర్తి చేసేందుకు ఈసారి కంకణం కట్టుకున్నారు. గతంలో నాదెండ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉండి రాష్ట్ర మంత్రివర్గంలో ఎంతో సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్నారు. అదే కోణంలో ఈ నియోజకవర్గానికి రాని నిధులను తెప్పించుకుని తెనాలిని అభివృద్ధి చేశారు. ఏ స్థాయిలో తెనాలి అభివృద్ధి చేశారంటే తెనాలిలో నిర్మించిన ప్రభుత్వ భవనాలు, ఆసుపత్రులు, రోడ్లు, స్కూల్స్, రక్షిత మంచినీటి సరఫరా, కాలువలకు ఇరువైపులా కాంక్రీట్ గోడలు, 4 లైన్ల రోడ్డు, వంతెనలు, నూతన మార్కెట్, పార్కులు, చెంచుపేటలోని ఇండోర్ స్టేడియం, నాజరపేటలోని అవుట్డోర్ స్టేడియం ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ నాదెండ్ల హయాంలోనే జరిగిన అభివృద్ధి. ఆ సమయంలోనే నాదెండ్ల ప్రారంభించిన తెనాలి విజయవాడ రహదారి తొలి విడతగా పెదరావూరు నుండి నందివెలుగు వరకు సుమారు 10 కిలోమీటర్ల మేర 4 లైన్ల రహదారిగా మార్చేందుకు నిధులు మంజూరు చేయించుకొని పనులు ప్రారంభించారు. ఈ రోడ్డుకు ఉన్న ప్రత్యేకత ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈ రోడ్డు సాధారణ రోడ్డుగా భావించకూడదు. ఎందుకంటే ఈ రోడ్డుకు దాదాపు 10 కిలోమీటర్ల మేర ఇరువైపులా పంట కాలువలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో సాధారణ రోడ్డు వలె ఈ రోడ్డు నిర్మిస్తే ఏడాదిలోపే కుంగిపోయి గుంటలమయమైపోతుంది. ఇలాంటి తరుణంలో ఆనాడు నాదెండ్ల మనోహర్ ఎవ్వరు చేయని సాహసం చేసి రోడ్డుని దాదాపు 4 కిలోమీటర్లు పూర్తి చేశారు. రోడ్డుకు ఇరువైపులా ఉన్న కాలువలకు సైడ్ వాల్స్ నిర్మాణం చేసి ఆ వాళ్ళకు మధ్యలో 4 లైన్ల రహదారి వేశారు. ఇలా వేయటం వల్ల ఆనాడు 15 ఏళ్ల కిందట ప్రారంభించిన రోడ్డు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. అయితే ఆనాడు సమైక్యాంధ్ర ఉద్యమం ఉవ్వెత్తున సాగటం వల్ల ఈ రోడ్డు నిర్మాణానికి బ్రేక్ పడింది, పనులు సాగలేదు. తర్వాత రాష్ట్రం విడిపోవటం, ఆ తర్వాత వచ్చిన 2 ప్రభుత్వాలు నాదెండ్ల తీసుకొచ్చిన నిధులతో మరో 2 కిలోమీటర్లు పూర్తి చేయగలిగారు. కానీ ప్రభుత్వం నుండి మరలా నిధులు తెచ్చి ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయలేకపోయారు. ఇంత భారీ నిధులతో కూడిన ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే సాహసంతో కూడిన పని అని చెప్పవచ్చు. ఇలాంటి తరుణంలో రోడ్డు పూర్తి కాక ఈ రోడ్డు గురించి పట్టించుకోకపోవడంతో ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరిగి ఎంతోమంది బలైపోయారు. ఇలా 10 ఏళ్లు గడిచిపోయాయి. ఇప్పటికీ తెనాలి ప్రజలకు, తెనాలి రావాలి అనుకున్న ప్రజలకు ఈ రోడ్డు పేరు చెబితే చాలు నరకం కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మరలా నాదెండ్ల మనోహర్ ఉమ్మడి అభ్యర్థిగా రంగంలోకి దిగిన వెంటనే తెనాలి ప్రజలకు ఇచ్చిన మొదటి హామీ తెనాలి విజయవాడ రహదారి. గతంలో తాను పెదరావూరు నుండి నందివెలుగు వరకు మాత్రమే ఈ రహదారి వేసేందుకు నిర్ణయం తీసుకున్నా. అయితే ఈ ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే మంగళగిరి వరకు 4 లైన్ల రహదారి వేయించి జాతీయ రహదారిలో కలిపేస్తా అంటూ హామీ ఇచ్చారు.
విజయవాడకి వెళ్ళి రావాలంటే ఒక రోజులో ప్రయాణం ఎంత ఇబ్బందిగా ఉందో అందరికీ తెలుసు. నిధులు సమీకరించుకోకపోవడం లేదా దానికి శాంక్షన్లు రాకపోవడం అనేది అది పచ్చి అబద్ధం. ఎందుకంటే ఆ రోజులోనే క్యాబినెట్ నుంచి మనం తీర్మానం చేసి 76 కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్టు ప్రారంభించుకొని ఒక డ్యామ్ కట్టినట్టు కట్టాం. ఎక్కడ కూడా ఒక ఇంచు కూడా తేడా రాకుండా కాలువల దగ్గర కాంక్రీట్ వాళ్ళు ఇరిగేషన్ శాఖ నుంచి ఏర్పాటు చేసి R&B ద్వారా రోడ్ల నిర్మాణం మనం సమాయుతం చేసుకుని ప్రజలకి ఉపయోగపడే విధంగా మన పట్టణంలో ఎవరికి కూడా ట్రాఫిక్ సమస్య ఉండకూడదనే ఉద్దేశంతో అంత విస్తరించి ఒక అద్భుతమైన ప్రణాళికతోటి ఆ రోడ్డు తీసుకొచ్చాం. సో రేపటి రోజున మరొకసారి నాకు ఈ అవకాశం దక్కినప్పుడు మొట్టమొదటి నా ప్రయారిటీ నందివల్లి వరకే కాదు, డెఫినెట్గా మనం మంగళగిరి వరకు తీసుకెళ్లాల్సిన అవసరం ఈ రోజున్న ట్రాఫిక్ పరిస్థితిలో ఉంది అది. సో ఆ రోడ్డు విస్తరించి నందివెలుగు నుంచి ఇంకా పెదరావూరు కాదు, పెదరావూరు నుంచి నందివెలుగే కాదు, అక్కడి నుంచి మనం మంగళగిరి వరకు తీసుకెళ్లాల్సిన అవసరం అదొక బాధ్యతగా ప్రజాప్రతినిధిగా నా ఆవేదనతో నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు నేను విజయవాడ నుంచి మంగళగిరి నుంచి మా కార్యాలయం నుంచి వస్తున్నప్పుడు ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయో నాకు తెలుసు. సో అటువంటి దుస్థితి ఈ రోజుకి తట్టెడు మట్టే లేదు, ఒక గుంట పూడ్చలేదు. శ్రమదానం చేద్దామని జనసేన పార్టీ నుంచి మేము అందరం కూడా అక్టోబర్ మాసంలోనే నిర్ణయించుకున్నాం. అది కొంచెం పోస్ట్పోన్ అయింది, కానీ ఏదో రోజు డెఫినెట్గా చేస్తాం, చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎంత కనీసం ఆ బాధ్యత లేకుండా వీళ్ళు వ్యవహరిస్తున్నారంటే అది చాలా బాధాకరం. కాంట్రాక్టర్ల పైన తోసేయడం, లేకపోతే నిధులు లేదని అనడం, అది సహజంగా దాటి వేయడానికి చెప్పే సమాధానాలు. వీళ్ళు చిత్తశుద్ధి ఉంటే ముందు ప్రణాళిక సిద్ధం చేసుకొని నిధులు తీసుకొచ్చి, నా అభిప్రాయం నేనైతే ఫస్ట్ ప్రయారిటీ దానికే ఇస్తాను, ఆ రోడ్డు పూర్తి చేయాలి.
అంతే, ఈ ఒక్క హామీతో తెనాలి ప్రజల చూపు నాదెండ్ల వైపుకు మారింది. తెనాలి నియోజకవర్గం ఏర్పడ్డాక ఇప్పటి వరకు ఎవరికీ రాని మెజార్టీ నాదెండ్ల మనోహర్కు 50,000 మెజార్టీతో గెలుపొందారు. ఇలాంటి తరుణంలో నాదెండ్ల ప్రారంభించిన రోడ్డును నాదెండ్ల మాత్రమే పూర్తి చేయాలని ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. ఈ రోడ్డు నిర్మాణానికి వందల కోట్ల రూపాయలు అవసరం. అందుకు కావాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో లేవు. అయితే తెనాలి ప్రజలకు తాను ఇచ్చిన హామీ ఎలాగైనా నెరవేర్చాలి. అదే తలంపుతో నాదెండ్ల ఈ రోడ్డు విషయంలో గ్రౌండ్ వర్క్ ప్రారంభించారు. తొలుత రాష్ట్ర ప్రభుత్వం గుంటలు లేని రోడ్ల కార్యక్రమం చేపట్టిన వెంటనే తెనాలి విజయవాడ రోడ్డులో ప్యాచ్ వర్కుల కోసం నిధులు తెప్పించి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరోవైపు ఈ రోడ్డుతో పాటుగా తెనాలి నాడాకోడూరు రోడ్డు కూడా పూర్తి చేసేందుకు ఒక పక్కా ప్రణాళికతో అడుగులు వేస్తున్నారు నాదెండ్ల. తెనాలి విజయవాడ రోడ్డు రెండు నియోజకవర్గాల పరిధిలో ఉంది. నందివెలుగు వరకు సుమారు 6 కిలోమీటర్ల మేర నాదెండ్ల పరిధిలో ఉంటే మిగతా 20 కిలోమీటర్ల మేర మంగళగిరి నియోజకవర్గంలోని మంత్రి నారా లోకేష్ పరిధిలో ఉంది. దీంతో నాదెండ్లకు ఈ రోడ్డు నిర్మాణంలో కొంత పట్టు దొరికింది. మంత్రి లోకేష్ సహకారంతో ప్రభుత్వ పరంగా ఈ రోడ్ల నిర్మాణానికి సంబంధించిన మంత్రులకు, ప్రభుత్వ అధికారులకు రోడ్ల దుస్థితిని వివరిస్తూ పెద్ద పైలే తయారు చేశారు.
ఎప్పటి నుంచో ప్రజలు అడిగింది, ఎదురు చూసేది. నేను కూడా ప్రతిరోజు దాదాపు ఒక్కో సందర్భంలో 3 సార్లు కూడా ప్రయాణం చేస్తాను రోడ్డు పైన. తెనాలి నుంచి మంగళగిరి రోడ్డు చివరికి దాని శాంక్షన్ కూడా తీసుకొచ్చాం. చెప్పాలనుకున్నాను నేను దాని గురించి లోతుగా మీ అందరికీ కూడా ఒకరోజు మీటింగ్ పెట్టి చెప్పాలనుకున్నాను. ఎందుకంటే ఎంత కష్టమైన పనో మీకు తెలియాలి. ఇది దాని ప్రాజెక్టు ఎంత కష్టపడి ఇంత ఆ విధమైన ఒక రోడ్ నిర్మాణం కోసం 650 కోట్ల రూపాయలతోటి తీసుకురాగలిగాం.
అది కేవలం తెనాలి నుంచి మంగళగిరియే కాదు, మనకి గుంటూరు దగ్గర నుంచి తెనాలి మీదుగా రేవేంద్రపాడు మీదుగా మంగళగిరి జాతీయ రహదారి వరకు 4 లేన్ల రహదారి ఏర్పాటు చేయడానికి నారాకోడూరు నుంచి తీసుకొచ్చాం. దాంట్లో సుమారు 24 కిలోమీటర్లు సైడ్ వాల్స్ నిర్మాణం చేయాలి. ఏ విధంగా పెదరావూరు నుంచి మనం తెనాలి వరకు పూర్తి చేయగలిగానో గతంలో నేను శాసనసభాపతిగా 24 కిలోమీటర్లు సైడ్ వాల్ నిర్మాణం చేయాలి. ఆ కాలువల మీద కొత్త వంతెనలను ఏర్పాటు చేయాలి. ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేయాలి. దాంట్లో దుగ్గిరాల మండలంలో చాలా ల్యాండ్ ఎక్విజిషన్ ఉంది దానికి. సో సమస్యలు ఇంకా ఉన్నాయి, ఎదుర్కోవాలి, చేయాలి, పట్టుదలతో చేయాలి. ఇప్పుడు నుంచే ఈ కార్యక్రమం మొదలు పెడితే కనీసం 2 సంవత్సరాలకి పూర్తి చేయగలిగితే మనం ఒక అద్భుతమైన జాతికి అంకితమయ్యే విధంగా ఒక చక్కటి ప్రాజెక్ట్ మనం చేయగలుగుతాం.
ఇటీవల అసెంబ్లీ సెక్షన్లో కూడా ఈ రోడ్ల పరిస్థితిని ప్రస్తావించారు. దీంతో ప్రస్తుతం రోడ్డుకు అయ్యే ఖర్చుపై ఎస్టిమేషన్లు పూర్తి చేశారు. అతి త్వరలోనే టెండర్లు పిలిచి తెనాలి మంగళగిరి, తెనాలి నాడాకోడు రోడ్డుకు మహర్దశ రాబోతుంది. అయితే రాష్ట్ర ఖజానాలో నిధులు లేకున్నా ఈ రోడ్డును ఎంతో చాకచక్యంగా అప్రూవల్ చేయించారు నాదెండ్ల. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రధాన రోడ్లను ఎంపిక చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అందులో తెనాలి విజయవాడ రహదారిని కూడా చేర్చేందుకు తన చాకచక్యాన్ని ప్రదర్శించారు నాదెండ్ల మనోహర్. ఎలాగోగలా ప్రభుత్వం నుండి అప్రూవల్ వచ్చింది. 650 కోట్ల రూపాయలతో ఈ రోడ్ల నిర్మాణం ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్తో జరగబోతుంది. దుగ్గిరాల లాకుల వద్ద 2 ఫ్లైఓవర్స్ నిర్మాణం చేపడతారు. అందుకోసం స్థల సేకరణ కూడా చేయాల్సి ఉంది. దీనికోసం 23 కోట్ల రూపాయలు ప్రతిపాదించారు. అంతేకాదు, ఈ రోడ్డుకు ఇరువైపులా 21 కిలోమీటర్ల పరిధిలో సైడ్ వాల్స్ నిర్మాణం కూడా చేపట్టనున్నారు. ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే జాతీయ స్థాయిలో ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఈ రోడ్డు అప్పగించడం జరుగుతుంది. అందువల్ల రోడ్లు త్వరగా పూర్తి చేస్తారు. జాతీయ రహదారులు ఎలాగైతే రోడ్లు పాడవకుండా జాగ్రత్తలు ఎప్పటికప్పుడు తీసుకుంటారో అదేవిధంగా ఈ రోడ్లకు అలాగే జాగ్రత్తలు తీసుకుంటారు. జాతీయ హైవేలపై ఎలాగైతే భారీ వాహనాలకు టోల్ ఫీజు వసూలు చేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా 4 చక్రాల భారీ వాహనాలకు టోల్ ఫీజు వసూలు చేస్తారు. ప్రభుత్వం వద్ద డబ్బు లేనందువల్లే ప్రైవేటు పార్ట్నర్షిప్తో రోడ్ల నిర్మాణం చేపడుతున్నారు. ట్రాక్టర్లు, ఆటోలు, టూ వీలర్స్ వద్ద టోల్గేట్ ఫీజు ఉండదు. కేవలం భారీ వాహనాలకు మాత్రమే టోల్ ఫీజు వసూలు చేస్తారు. ఒకవైపు రాష్ట్రంలో తాను మంత్రిగా ఎలాగైతే బాధ్యతలు నిర్వహిస్తున్నారో అంతకంటే ఎక్కువ బాధ్యతతో ఈ రోడ్ల నిర్మాణానికి కృషి చేస్తున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ రోడ్డు త్వరలోనే ప్రారంభించి పూర్తి చేయగలిగితే తెనాలి నియోజకవర్గ ప్రజలకే కాదు, ఈ రోడ్ల మీద ప్రయాణం చేసే ప్రతి ఒక్కరు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు మంత్రి నాదెండ్ల మనోహర్.
ఎన్నికలప్పుడు నేను చేసిన వాగ్దానంలో ప్రధానమైంది తెనాలి నుంచి మంగళగిరికి వెళ్ళే రోడ్డు 4 లేన్ల రహదారిగా మధ్యలో డివైడర్ ఏర్పాటు చేసి కాలువకి ఇరువైపులా మనం ఏ విధంగా పెదరావూరు నుంచి మనం ప్రారంభించి తెనాలి వరకు తీసుకొచ్చామో అదేవిధంగా మనం కాంక్రీట్ వాల్స్ నిర్మాణం చేసుకుంటూ శాశ్వత పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో వచ్చిన రోజు నుంచి ప్రభుత్వంలో నేను ఆ ఫైల్ కదిలించడం జరిగింది. ఎట్టకేలకు 650 కోట్ల రూపాయలతోటి ఆ వర్క్ శాంక్షన్ అయింది. దానికి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సిద్ధమవుతోంది. బహుశా డిసెంబర్ నాటికి టెండర్ పిలిచి నారాకోడూరు నుంచి మన మంగళగిరి వరకు 4 లేన్ల రహదారి ఇంటర్ కనెక్టింగ్ లాగా ఏర్పాటు చేసుకుని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. దానికి అన్ని శాంక్షన్స్ వచ్చేసినాయి. ఖచ్చితంగా రేవేంద్రపాడు వరకు మనం నిర్మాణం చేసుకోవాల్సిన కాంక్రీట్ వాల్స్తో పాటు చాలా అద్భుతంగా మనకి ఇటు గుంటూరు వెళ్ళాలన్నా రేపటి రోజున విజయవాడ వెళ్ళాలన్నా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పెదరావూరు నుంచి మనం ఏ విధంగా రాగలుగుతున్నామో అదేవిధంగా 4 లేన్ల రహదారి ఈ రోడ్డు మొత్తం కూడా పూర్తయ్యేటట్టు తప్పకుండా ఒక కార్యాచరణ శ్రీకారం చుట్టాం. ఒక మంచి కాంట్రాక్టర్ని ఆహ్వానించే విధంగా టెండర్ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి రోడ్లు 11 రోడ్లు గుర్తించారు. సో 11 రోడ్లు కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇన్వైట్ చేయబోతున్నారు టెండర్లు. మంచి ఏజెన్సీ ద్వారా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా, ప్రజలకు అంకితం చేసే విధంగా దీనికి పూర్తి సహకారం సోదరుడు లోకేష్ గారు కూడా అందించారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని పట్టుదలతోటి ప్రతిరోజు ఎప్పుడైతే మేము సమావేశంలో కూర్చుని మాట్లాడతామో ఈ ఫైల్ కోసం ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మనం ఇంత దూరం తీసుకురాగలిగాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకునేటట్టు ప్రజలకి అంతిమంగా వాళ్ళు కోరిన విధంగా చక్కటి రహదారి మనం తెనాలి నుంచి అన్ని విధాలుగా ఏర్పాటు చేయబోతున్నాం. ఈ తెనాలి నుంచి మంగళగిరి వెళ్ళే రహదారికి 20.4 కిలోమీటర్ల సైడ్ వాల్స్ ఇరువైపులా కూడా నిర్మాణం చేయాల్సి వస్తుంది. అదేవిధంగా దుగ్గిరాల దగ్గర ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేయాలి, భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ వంతెనలు ఏర్పాటు చేయాలి. ఆ పాత లోకల్ దగ్గర మనం రోడ్డు నిర్మాణం చేయలేము కాబట్టి సో దానికి కూడా కొంచెం నిధులు కేటాయించాం. 23 కోట్ల రూపాయలతోటి ల్యాండ్ ఎక్విజిషన్ కోసం దీంట్లో ప్రతిపాదించాం. 2 కొత్త వంతెనలు ఉన్నాయి. అదేవిధంగా ప్రజలు సహకరించే విధంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి తప్పకుండా అందరి అభిప్రాయాలు సేకరించుకొని ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఈ ప్రాజెక్టు మాత్రం అద్భుతంగా మన ప్రజలకి అంకితం చేసే విధంగా ముందుకెళ్తాం.